ఈసారి వింటర్ వెకేషన్ అనగానే అందరికీ తెలిసిన మనాలి, కాశ్మీర్, గుల్మార్గ్ కాకుండా చాలా మందికి తెలియని ఈ ఔలీని కూడా ఒకసారి చూడండి. చలికాలంలో snowfall ఇక్కడ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది సముద్ర మట్టానికి 2800 మీటర్ల ఎత్తులో ఉంటుంది. ప్రపంచంలోనే ఎత్తైన మానవ నిర్మితమైన సరస్సులలో ఇది కూడా ఒకటి. ఇది నవంబర్ నుంచి మార్చి నెల వరకు కూడా గడ్డ కట్టుకుపోయి ఉంటుంది. ఇక్కడ గవర్నమెంట్ వింటర్ స్పోర్ట్స్ కూడా కండక్ట్ చేస్తుంది, లైక్ స్కైయింగ్, హైకింగ్ ఇలాంటివి. వింటర్ సీజన్ లో the best winter spot అని చెప్పొచ్చు. ఇది uttarakhand లో చమోలి జిల్లాలో జోషిమఠ్ నుంచి 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ముందుగా ట్రైన్ ద్వారా గానీ ఫ్లైట్ ద్వారా గానీ డెహ్రాడూన్ చేరుకున్న తర్వాత డెహ్రాడూన్ నుంచి మార్నింగ్ టాక్సీస్ గానీ ప్రైవేట్ బస్సెస్ గానీ ఉంటాయి. జోషిమఠ్ నుంచి auli వరకు ఈ కేబుల్ కార్ అయితే ఉండేది. 2 ఇయర్స్ నుంచి ఇది ఆపేశాడు, లాస్ట్ ఇయర్ స్లైడింగ్ ఎక్కువ అవటం వల్ల. జోషిమఠ్ నుంచి క్యాబ్ ద్వారా auli చేరుకోవాలి. auli చేరుకున్న తర్వాత మంచులో షూస్ తో ట్రెక్కింగ్ చేయడానికి రెంట్ కి షూస్ కూడా ఇస్తారు. ఒక మనిషికి 50 రూపీస్ నుంచి 100 రూపీస్ చార్జ్ చేస్తారు. అక్కడ నుంచి మీదకి 1 కిలోమీటర్ వరకు ట్రెక్కింగ్ చేసుకుని అయినా వెళ్ళొచ్చు, లేదంటే ఈ చైర్ లిఫ్ట్ కూడా ఉంటుంది. ఒక మనిషికి 500 రూపీస్. ఇక్కడ నుంచి జస్ట్ 1 కిలోమీటర్ మీదకి తీసుకుని వెళ్తాడు. నార్మల్ గా వింటర్ సీజన్ లో ఖాళీ ప్లేస్ అంతా కూడా మొత్తం మంచుతో నిండిపోయి ఉంటుంది. అలాంటప్పుడు ఈ చైర్ లిఫ్ట్ మీద వెళ్తే మీద నుంచి వ్యూ అనేది చాలా బాగుంటుంది. దీని గురించి డీటెయిల్ వీడియోని నా యూట్యూబ్ ఛానల్లో పెట్టాను, ఒకసారి చెక్ చేయండి.